నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం.
మంచిగా ఉంచుకో. ఆ? ఇగో రెండో నంబర్ మీద కత్తెర గుర్తుంటది. ఆ? ఆ, రెండో నంబర్ మీద గ్యాస్ పొయ్యి ఉంటది. ఈ రెండు కంపల్సరీ ఓటేసి గెలిపించుకోవాలి. ఖచ్చితంగా కూడా ఏ పని ఉన్నా అడగవచ్చు, అట్లేం లేదు. ఏ అర్ధరాత్రి అయినా ఫోన్ చేస్తే నేను వచ్చేస్తా, అట్లేం లేదు. ఏమంటున్నామ్మా? ఆ? కొత్తలో మేము కొత్తలో ఛాన్స్ ఏం చేయరా, సరేనమ్మా?
నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం,
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. నారాయణ నాయకత్వం,
నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం,
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. నారాయణ నాయకత్వం,
నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం.
ఇది కత్తెర గుర్తు సర్పంచ్ రెండో నంబర్లో ఉంటుంది. వార్డ్ నంబర్ ఏమో ఫస్ట్ నంబర్ రా గౌను. ఈ రెండు ఓటేసి గెలిపించుకోవాలి. సర్పంచ్ ఇది వార్డ్ నంబర్ ఏమో రెండో నంబర్లో గ్యాస్ పొయ్యి ఉంటుంది. ఖచ్చితంగా ఓటేసి గెలిపించుకోవాలి. ఏమంటున్నామ్మా? ఖచ్చితంగా ఓటేసి గెలిపించుకోవాలి. సరేనా?
నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం, కేసీఆర్, కేసీఆర్.
పేట విలేజ్ నుంచి బీఆర్ఎస్ పార్టీన నేను సర్పంచ్కి నిలబడ్డాను. నాకు కత్తెర గుర్తు వచ్చింది. ఇంతకుముందు ఏంటంటే ఇంతకుముందు కూడా వాళ్ళు చేశారు, పనులు చేసారు. వాళ్ళు ఏంటంటే పబ్లిక్లో ఏంటంటే కొత్త వ్యక్తిని ఇది చేయాలని చెప్పి పబ్లిక్లో ఉంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తున్నాము, బంపర్ మెజారిటీతో గెలుస్తున్నాము. వాళ్ళ ఏంటంటే ఎస్సీ కాలనీలో కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది, అది ఉంది. వాళ్ళకు కూడా చెప్తున్నాము, బోర్ వేస్తాము, మోరీలు కొంచెం ప్రాబ్లం ఉన్నాయి, మోరీలు కూడా చేయిస్తాము. ఒంటరి మహిళ పెన్షన్లు అవన్నీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. ఆడపిల్ల పెళ్ళికి పుస్తమెట్టలు చేయిస్తాము, అదో మేనిఫెస్టో.
చెడు కార్యాలకు ఐదు వేలు ఇస్తాం.
చెడు కార్యాలకు ఐదు వేలు ఇస్తున్నాము అని చెప్పేసి ఇంతకుముందు ఇప్పుడు మాట్లాడదామని చెప్పేసి అనుకున్నాము. ఖచ్చితంగా చేస్తున్నాము.